లార్డ్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 10వ వచనము ధ్యానం చేసుకుందాం. దేవుడు మనకు నిత్య జీవమును దయచేసెను, ఈ జీవము ఆయన కుమారుని యందు ఉన్నది. ప్రార్థన. ప్రభువా, నీకే వందనాలు చెల్లిస్తున్నా. ప్రభువా, ఈ దినమునకై మీరు మాకు ఇచ్చినటువంటి అమూల్యమైన లేఖన భాగాన్ని బట్టి వందనాలు. ప్రభువా, మీరు మాకు ఇచ్చినటువంటి గొప్ప రక్షణ బట్టి వందనాలు. నిత్య జీవమునకు వారసులు అవడానికి ఇచ్చినటువంటి కృప కొరకు వందనాలు. అనేక మంది ప్రభువా ఈ యొక్క నిత్య జీవాన్ని కోల్పోతున్నారు. ప్రభువా, నీ ద్వారా మాకు నిత్య జీవం ఉన్నది. ఆ నిత్య జీవాన్ని స్వాతంత్రించుకోవడానికి కృప దయచేయండి. ఈ లోకము శాశ్వతము కాదని, నశించిపోయేదని, పరలోక రాజ్యము స్థిరముగా ఉండేదని, అక్కడ నిత్యము జీవించేటువంటి స్థితి ఉనికి ఉన్నదని ప్రతి ఒక్కరూ గ్రహించి అది నీ ద్వారానే సాధ్యమవుతుంది, నీవే దానికి మార్గమని ప్రతి ఒక్కరూ గ్రహించటానికి సహాయం చేయండి. నీవు త్వరలో వస్తున్నావు. నీ రాకడలో అందరూ ఎత్తబడడానికి కృప దయచేయి ప్రభువా. ఎవరు నశించిపోవడానికి ఇష్టం లేదు ప్రభువా. దేవా, నీ ప్రణాళికలో ఉన్నవారందరూ నాయన నీ యొద్దకు సిద్ధపడి వెళ్ళడానికి కృప దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా మాత్రమే మనం పరలోక రాజ్యానికి చేరగలుగుతూ ఉన్నాం కాదు. అందుకు సృష్టికర్త అయినటువంటి దేవాది దేవుడు 2000 సంవత్సరముల క్రితం ఆ నిత్య జీవమును యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా మనకు అనుగ్రహించారు. మనము ఆయన యందు నిత్య జీవం కలిగి ఉన్నాం. ఆయన ద్వారా మన పాపములు క్షమించబడి ఆయన ద్వారానే పరలోక రాజ్యానికి మనం అందరం కూడా వారసులమై ఉన్నాం. ఈరోజు ఒక దైవజనుని గూర్చి చెప్పాలని ఆశిస్తూ ఉన్నాను. ఆయన ప్రపంచవ్యాప్తంగా చాలా క్రైస్తవ ప్రపంచంలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చినటువంటి ఆయన. అంతేకాదు, ప్రభుని విశ్వసించక ముందు ఆయన ఒక నాస్తికుడుగా ఉంటూ క్రైస్తత్వాన్ని నాశనం చేయాలని ప్రయత్నం చేసినవాడు. ఆయన ఎవరో కాదు, అదోనీరామ్ జడ్సన్. వాస్తవానికి ఆయన ఒక దైవజనుని యొక్క కుటుంబంలో జన్మించాడు. తండ్రి పేరు అదోనీరామ్, ఈయన పేరు అదోనీరామ్ జడ్సన్. చిన్నప్పటి నుంచి చాలా చక్కగా చర్చికి వెళ్తూ భయభక్తులు కలిగి ఉండేవాడు.
కొంచెం పెద్ద వయసు అయ్యేసరికి, ఇంచుమించుగా 12 సంవత్సరాల వయసు వచ్చేసరికి అన్ని పుస్తకాలు చదవటం మొదలుపెట్టాడు. ప్రభునందు ప్రియులారా, భక్తికి సంబంధించి ప్రతి పుస్తకం చదివేయకూడదు. బైబిలే మనకు ప్రధానమైనది. మొదట మనం బైబిల్ బాగా చదవాలి. అందరూ రాసిన వ్యాఖ్యానాలు చదివేస్తే మనకి లేనిపోని తలంపులు, భిన్నాభిప్రాయాలు వచ్చేస్తాయి. ఆ విధంగా చాలా పుస్తకాలు చదివేసి అతను గ్రహించింది ఏంటంటే దేవుడు లేడు అని. 19 సంవత్సరాల వయసు వచ్చేసరికి అతడు ఒక సొంతంగా స్కూల్ నడిపించాడు. అయితే చాలామంది స్నేహితులతో చర్చించి దేవుడు లేడు, ఇదంతా కూడా మనిషి సృష్టించుకున్నది, విశ్వాసానికి సంబంధించిందంతే, అసలు పరలోకమే లేదు, నరకమే లేదు అని వాదించినప్పుడు ఒక బర్త్డే రోజుని ఈ విధంగా ప్రకటన చేశాడు. తల్లి తండ్రి ఎంతగానో కన్నీటితో ప్రార్థన చేస్తూ ఉన్నారు. చాలా ప్రయత్నం చేశారు, కానీ అతడు దేవుడు లేడనే వాదించడం మొదలుపెట్టాడు. ఈ విధంగా చాలా బుక్స్ చదివాడు, చాలా ఎక్కువ చదువుకున్నాడు. పెద్ద పెద్ద మీటింగ్స్ కండక్ట్ చేసి దేవుడు లేడని ప్రచారం చేస్తున్నాడు. అతడు ఒక పెద్ద మీటింగ్ కండక్ట్ చేస్తున్నాడు అన్నమాట, నాస్తికులకు దేవుడు లేడని చెప్పడానికి. దానికి సంబంధించి అతను అమెరికా దేశంలో ఒక చోట బస చేయాల్సి వచ్చింది. ఆ లాడ్జీలో ఉంటుండగా, అప్పట్లో సత్రాలు అనేవారు, ఆ లాడ్జీలో బాగా ఓల్డ్ లాడ్జీ అనమాట. దాంట్లో నేను ఉండడానికి స్థలం ఉందా అని అడిగితే అన్ని రూమ్స్ ఫిలప్ అయిపోయినాయి బాబు, ఒక రూమ్ మాత్రం ఉంది, దానికి ఆనుకొని మరొక రూమ్ ఉంది, దానికి దీనికి ఒక ప్యాడ్ అట్ట మాత్రమే అడ్డు ఉంటుంది, నీకు ఇష్టమైతే అక్కడ ఉండు అని చెప్పి మరొక మాట చెప్పారు. ఆ పక్క గదిలో ఒక అతను చావు బ్రతుకుల మధ్యలో ఉన్నాడు, కాబట్టి నీవు ఉండగలిగితే అక్కడ ఉండు అని చెప్పారు. అప్పుడు అతను అన్న మాట ఏంటంటే, నాకు చావు అంటే భయం లేదు, నాకు ఏ భయం లేదు, అటువంటి ఫీలింగ్ ఏమి లేదని చెప్పేసి అతడు ఆ రూమును బుక్ చేసుకున్నాడు. ఆ రూములో రాత్రంతా ఉన్నాడు. ఆ రాత్రంతా పక్క బెడ్లో ఉండి చాలా భయంకరమైనటువంటి మూలుగులు వినిపించాయి. చాలా బాధ, తీవ్రంగా బాధపడుతున్నట్టుగా అతను ఆ స్వరాల్ని గమనించాడు. ఉదయాన్నే లేచి ఆ రూముకి వెళ్ళలేదు, కానీ మేనేజర్ దగ్గరికి వెళ్ళి అన్నాడు, ఉదయం లేచిన తర్వాత టిఫిన్ అది చేసిన తర్వాత ఆ ప్రక్క గది అతను ఏమయ్యాడు అని అడిగితే అతను రాత్రి తెల్లవారుజామున చనిపోయాడు అని చెప్పారు. అతని పేరు ఏమిటని అడిగాడు. అతని పేరు అడగగానే అతను మేనేజర్ ఏం చెప్పాడంటే అతని పేరు జాకబ్ ఎరమ్స్ అన్నాడు. వెంటనే ఇతడు ఆశ్చర్యపోయి నిశ్చేష్టుడైపోయాడు. ఎందుకంటే జాకబ్ ఎరమ్స్ అనేటువంటి అతని బోధనల వల్లనే ఇతడు నాస్తికుడిగా మారిపోయాడు. కాబట్టి వెంటనే అతనా కాదని కన్ఫర్మ్ చేసుకున్న వెంటనే ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిపోయి వాళ్ళ నాన్నగారికి అమ్మగారికి సారీ చెప్పాడు. అమ్మ, దేవుడు లేడనుకున్నాను, కానీ దేవుడు ఉన్నాడు. ఎందుకంటే చాలామంది క్రైస్తవులు మరణించడం చూచాను, చాలా ప్రశాంతంగా మరణించారు. కానీ ఈ జాకబ్ ఎరమ్స్ అనే ఇతను నాస్తికుడు, అతని బోధనల వలన నేను ఈ విధంగా మారిపోవాల్సి వచ్చింది. అతని మరణాన్ని నేను చూశాను. మరణించేటప్పుడు చాలా బాధపడ్డాడు. కాబట్టి అతడు దేవుడు లేడని వాదించాడు. అంటే మరణించే సమయానికి అతని ఆత్మ నరకానికి వెళ్ళిపోయింది కాబట్టి అంత బాధపడుతూ వెళ్ళాడు. నిజంగా నరకమున్నది, పరలోకమున్నది, నన్ను క్షమించండి, నేను దేవుని కొరకు నిలబడతానని తన్ను తాను సమర్పించుకొని మళ్ళీ నిత్యజీవంలోకి అడుగుపెట్టాడు. ఈ వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరూ గమనించండి. పరలోకమున్నది, నరకమున్నది. ఈ లోకము అంతమయ్యేటువంటి దినాలు దగ్గరగా ఉన్నాయి. కాబట్టి వెంటనే ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఇంకా అంగీకరించిన వారు మీ హృదయాల్లోకి అంగీకరించండి. నిత్యజీవానికి వారసత్వం పొందుకున్న ప్రతి ఒక్కరు, రక్షణ పొందుకున్న ప్రతి ఒక్కరు రక్షణ కాపాడుకొనుచు ప్రభువారు త్వరలో వస్తున్నారు. ఆయన రాకడకు సిద్ధపడవలసిందిగా ప్రభు పేరట తెలియచేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రభు.